హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. అంటే నిన్నటి వ్లాగ్. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ అయితే లేచేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ కొంచెం లేట్గానే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆల్రెడీ రైస్ పెట్టేశాను. తర్వాత ఉప్మా కోసం అయితే ఉప్మా రవ్వ అయితే ఆయిల్ వేసి వేపుతున్నాను అనమాట. అండ్ ముందుగానే నేనైతే గోరుచిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టేసాను కొంచెం సాల్ట్ వేసి. నైట్ అయితే అన్ని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ టైంలో హడావిడిగా ఉంటుందని చెప్పేసి నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ లోపు అయితే ఇంకా రైస్ కూడా అయిపోవచ్చింది. తర్వాత అయితే ఉప్మా కోసం అయితే ఉప్మా రవ్వ అయితే కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఫ్రై చేసేసాను. తర్వాత అయితే ఇంకొందిగోండి రైస్ అయితే అవుతుంది. ఇంకా ఈ వేడి చేసిన అంటే ఉడకబెట్టిన గోరుచిక్కుడుకాయలను అయితే నీళ్ళు అయితే వంపేసి ఇంకా తాలింపు అయితే పెట్టేసుకోవాలి. దానికోసం అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను నేనైతే. ఇంకా మార్నింగ్ అయితే చాలా హడావిడి హడావిడిగా ఉంటుందండి. అందుకనే నైట్ కొన్ని ఇలాంటి ప్రిపరేషన్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ టైంలో ఇంకా హడావిడి లేకుండా వంట అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రైడే కదా, ఇంకా పని అయితే ఎక్కువనే ఉంటుందండి. ఇంట్లో క్లీనింగ్ అనేది అని ఇంకా చాలా ఉంటుంది అనమాట. ముందైతే పిల్లలిద్దరికైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అది చేసేసి వాళ్ళిద్దరిని స్కూల్కి పంపించేసి మా వారిని ఇంకా ఆఫీస్ పంపించేసిన తర్వాత ఇంకా నాకైతే కొంచెం రిలీఫ్గా అయితే ఉంటుంది అనమాట. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మిగిలిన పనులన్నీ కంప్లీట్ చేసుకొని నేనైతే షాప్కి అయితే వెళ్తాను కదా, ఇంకా అదే అనమాట. అండ్ డైలీ మన లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అయితే షేర్ చేస్తున్నాను కదండి, చాలా మందికి అయితే చాలా బాగా నచ్చాయండి. అండ్ మీరందరూ కూడా ఇంకెవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే ఇంకా ఈ మధ్యలో అయితే కొంచెం కొత్తగా ట్రై చేయడానికి అయితే చూస్తున్నాను అనమాట. ఇక మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంతకు ముందులా కాకుండా ఇప్పుడు ఇంకా డిఫరెంట్గా కొంచెం మీ అందరికీ నచ్చే విధంగా అయితే చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానని చెప్పాను కదా. ఇంకా కర్రీ కోసం అయితే ఇదిగోండి ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. తర్వాత టమాటాలు కూడా వేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాము గోరుచిక్కుడుకాయలు కాబట్టి ఇంకా తాలింపులో అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇంకా తాలింపు గింజలు ఇవన్నీ కరివేపాకు వేసిన తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసి తర్వాత పసుపు వేసి తర్వాత అయితే నేను టమాటాలు అయితే వేస్తాను. టమాటాలు వేసి టమాటాలు అయితే మగ్గించిన తర్వాత అప్పుడు ఇక ఈ గోరుచిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టినవి వేస్తాను అనమాట. తర్వాత వచ్చేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కారము, ఉప్పు వేసేసుకుంటాను. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర వేసేసుకుంటాను అనమాట. ఇది ప్రాసెస్, నేను చేసే విధానం అయితే ఇలా ఉంటుంది. అండ్ మీరందరూ ఎలా చేస్తారనేది కమెంట్ చేయండి. గోరుచిక్కుడుకాయ చాలామందికి నచ్చదు, మా పిల్లలకు కూడా నచ్చదు. కానీ చేసే విధంగా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇంకా నేను కూడా అన్ని అంటే ఎప్పుడు చేసినా బాగానే చేస్తానని కూడా చెప్పను. ఎందుకంటే ఒక్కొక్కసారి నేను చేసినప్పుడు కూడా తినాలనిపించదు, అది నాకైనా పిల్లలకైనా. ఒక్కొక్కసారి మాత్రం బాగా కుదిరిద్దండి. కానీ ఈ రోజు అయితే గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే సూపర్ అంటే సూపర్గా కుదిరిందండి. నాకు చాలా బాగా నచ్చింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. చాలా బాగా వచ్చిందనమాట.
అప్పుడప్పుడు మాత్రం ఎప్పుడైనా ఒకసారి మాత్రం ఖచ్చితంగా ఇంకా అది తినకుండా ఉంటదనమాట. అంటే కొంచెం ఏదోలా ఉంటదండి. కానీ నార్మల్‌గా అయితే బావుంటదనమాట. టేస్ట్ అయితే చాలా బావుంటది. కానీ టేస్ట్ ఉండదనుకోని మనం తినకుండా ఉంటాం. కానీ గోరుచిక్కుడుకాయ చాలా బావుంటది. అందులో ఇంకా కొంచెం ఏమంటారు, ఎండు కొబ్బరి పొడి కూడా వేస్తారు. అలా వేసినా కూడా ఫ్రైలో చాలా బావుంటది. నేను ఈరోజు ఫ్రై చేయట్లేదు. టమాటా వేస్తున్నాను కాబట్టి ఇంకా కొబ్బరి పొడి అట్లాంటివి వేయట్లేదు. వేసుకోవచ్చు. ఈ ఫ్రై కాకపోయినా టమాటాలు వేసినా కూడా వేసుకోవచ్చు. కానీ వేయట్లేదు నేను. అలా ఉంటది. బావుంటది కర్రీ. కొంతమంది అంత ఇష్టపడరనమాట. వాటిని చూడంగానే అబ్బా! ఇదా అనుకుంటారు. కానీ బావుంటదండి టేస్ట్. అన్ని విధాలుగా మనం ట్రై చేయాలి. అన్ని కూరలు టేస్ట్ చేయాలి. ఇది తినము, అది తినము కాకుండా. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే నేను ఒకటైతే తీసుకొచ్చుకోమను. ఏంటంటే క్యాప్సికమ్ అయితే చాలా తక్కువ అనమాట మేము వాడేది. ఒక 2-3 టైమ్స్ అయితే తెచ్చాను. అప్పుడు వండినప్పుడు మా పిల్లలు అసలు సరిగా తినలేదు. అంటే వాళ్ళు కొంచెం కొంచెం చిన్నగా ఉన్నప్పుడు. మా వారు కూడా అస్సలు తినలేదనమాట. నాకు కూడా ఎందుకో నచ్చలేదు క్యాప్సికము. అండ్ ఇప్పుడైతే మా చిన్నోడైతే బాగా అడుగుతున్నాడు ఈ మధ్యలో. మా ఫ్రెండ్స్ తెచ్చుకుంటున్నారు మమ్మీ బాగుంటుంది, ఒకసారి తీసుకురా, ఒకసారి వండు అని అంటున్నాడు. ఒకసారి అయితే ట్రై చేయాలనుకుంటున్నాను క్యాప్సికమ్. ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చింది, దాదాపు 3-4 ఇయర్స్ అవుతుంది. ఒక్కటేసారి ట్రై చేశాను, ఇంకా అది ఎందుకో నచ్చలేదు మాకు. అంటే మనం ఫ్రైడ్ రైస్లో వాటిల్లో వేస్తే బాగానే ఉంటుందేమో కానీ ఇంకా నార్మల్గా కర్రీ చేసుకుంటే నాకైతే ఎందుకో నచ్చలేదు. ఒకసారి ట్రై చేయాలి మళ్ళీ. అంటే మనం చేసే విధానాన్ని బట్టి కూడా టేస్ట్ అనేది మారిద్ది కదా. నేను ఎలా చేశానో మరి అందుకే నచ్చలేదేమో. మళ్ళీ ఒకసారి ట్రై చేస్తే బాగా వచ్చిద్దేమో. ఏదైనా కూడా అన్నీ టేస్ట్ చేయాలి, అందరితో హ్యాపీగా ఉండాలి, అన్ని విధాలుగా మనకి ఇష్టమైనవి తినాలి, మనకి ఇష్టమైన ప్లేసులు చూడాలి అని నా ఫీలింగ్ అనమాట. కానీ అన్నీ జరగవులేండి, కొన్ని మాత్రమే జరుగుతాయి. అన్నీ జరిగితే లైఫ్ ఎలా అవుతుంది కదా. ఇంక ఇప్పుడైతే తాలింపు అయితే వేసేసి ఇదిగోండి ఇంకా గోరుచిక్కుడుకాయలు కూడా వేసాను. ఇంక ఇవి కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు కారము ఉప్పు వేసుకోవాలి.
టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. లాస్ట్లో ఇక కొత్తిమీర వేసుకున్నామంటే కర్రీ అయితే అయిపోయినట్టే. ఉప్పు కారం వేసేసిన తర్వాత కొంచెం మనం సిమ్లో పెట్టి కుక్ చేస్తే టేస్ట్ బాగుంటుందండి. మనము హై ఫ్లేమ్లో పెట్టి చేసిన కర్రీకి సిమ్లో పెట్టి చేసిన కర్రీకి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మార్నింగ్ ఇంకా నేనైతే ఉప్మా అయితే చేశాను కదా, ఇంకా జస్షికి మా హస్బెండ్కి అయితే ఇంకా పెట్టేసేయాలి. ఇంకా చిన్నోడి కోసం అయితే టమాటా రైస్ అయితే చేస్తున్నాను. వాడైతే ఉప్మా తినడు అనమాట, మీకు చెప్పాను కదా వాడికి అస్సలు నచ్చదు. ఇంక ఇప్పుడు వచ్చేసి టీ అయితే పెడుతున్నాను. ఇంకా జస్షుకి అయితే ఉప్మా వేసి ఇచ్చాను, చిన్నోడికేమో టమాటా రైస్ వేసి ఇచ్చాను. ఇంకా బాక్సులు కూడా పెట్టేశాను. ఇక మా వారికి అయితే టీ ఇవ్వాలి. టీ ఇవ్వకపోతే ఇక అరుస్తానే ఉంటారు అనమాట, టీ అయిందా టీ అయిందా అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే టీ అయితే పోస్తున్నాను. ఇంకా ఈ మధ్యలో ఎక్కువగా అల్లం టీ అయితే బాగా తాగుతున్నాము. కొంచెం హెడేక్గా అట్లా అనిపిస్తుంది. నైట్ అయితే అసలు సరిగ్గా నిద్ర అయితే ఉండట్లేదండి. నిద్ర లేకపోతే ఇంకా హెడేక్ వస్తుంది కదా, ఇంకా అలా అనమాట. మొత్తానికి అయితే ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసేసుకోవాలి ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా నేనైతే టిఫిన్ అయితే చేయాలి. ఎందుకంటే
ఓన్లీ అగరబత్తులు మాత్రమే వెలిగించాను. ఇంకా ఈరోజు దీపం అది ఏమీ పెట్టలేదన్నమాట. ఓకేనా? ఇంక ఇప్పుడైతే ఉప్మా అయితే తినాలి ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే ఇంకా ఏమంటారు, టమాటా వేసి ఉప్మా అయితే చేశాను. అండ్ ఈ శారీ అయితే చాలా రోజులు అవుతుంది కదా మనం కట్టుకోకని చెప్పేసి ఇప్పుడైతే శారీ అయితే కట్టుకున్నాను. జడ కూడా వేసుకున్నాను. మొత్తం తడి తడిగా ఉన్నాయి, తలనొప్పి వస్తుందేమో కానీ మరీ ఎంట్రుకలు మొత్తం ఊడిపోయినట్టుగా అవుతున్నాయండి. అందుకనే తలస్నానం చేసిన మొత్తం తడి తడిగా ఉన్నాయి, ఆరలేదు ఇప్పటికీ కూడా. ఓకేనా? ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయాను కదా, ఇంకా పని అంతా అయిపోయింది. ఇప్పుడైతే షాప్కి అయితే వెళ్ళాలి. ఇక కొంచెం అయితే టిఫిన్ చేసేసి ఇంకా వెళ్ళాలి. అండ్ వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అండ్ అలాగే శారీ అయితే ఎట్లా ఉందో చెప్పండి. బాగానే ఉంది శారీ, కానీ నాకు ఈ కట్స్ అనేది ఇక్కడ రావడం ఎందుకు నచ్చట్లేదు. ఇక్కడ మరి ఇట్లా క్లోజ్ అయిపోయినట్టు అనిపిస్తుంది నెక్ దగ్గర. అండ్ ఇది చాలాసార్లు కట్టుకున్నానండి. చాలాసార్లు అంటే ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ కట్టుకున్నాను. అప్పటికే నాకు చాలాసార్లు కట్టుకున్న ఫీలింగ్ అయితే వస్తుంది. లేడీస్ అందరికీ అంతే కదా, ఎక్కువ సార్లు సారీస్ కట్టలేము. అంటే ఒక సారీని ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ కట్టామంటే. ఇదిగోండి, ఈరోజు టమాటా వేసి చేసిన, కొంచెం మాడింది కానీ మాడింది కూడా కొంచెం టేస్ట్గా ఉంటుంది.
ఇంకా ఫ్రైడే కదా, అంతా కూడా క్లీన్ చేసుకొని మంచిగా రెడీ అయితే ఇంకా షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ముగ్గు అయితే ఇలా వేసాను ఈరోజు, ఫస్ట్ చూపించలేదు కదా అని వెళ్ళేటప్పుడు అలా చూపిస్తున్నాను. ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చిన తర్వాత ఇది ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట. ఇంకా నేను మార్నింగ్ నుండి కూడా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. షాప్కి వచ్చిన తర్వాత ఇంకా హడావిడిగా బ్లౌజులు అయితే ఉంటే అవే కుట్టుకుంటూ ఉన్నాను అనమాట. కట్ వర్క్ బ్లౌజులు అవి ఉంటే కొంచెం అర్జెంటుగా ఇచ్చేటివి, ఇంకా వాటి వల్ల తీయలేదనమాట. తర్వాత మధ్యాహ్నం టైంలో అయితే వర్షం అయితే పడుతుంది. ఇంకా ఆ టైంకి అయితే చాలా చల్లగా ఉందండి. స్వెటర్ కొంచెం కిందికి పెట్టేసి ఇంకా నేనైతే చూడండి వీడియో షూట్ చేసుకుంటున్నాను అనమాట చిన్నగా. ఇంకా 2 బ్లౌజులు కుట్టానండి. అప్పటికి 1:30నో ఏమవుతుంది మధ్యాహ్నము. ఆ టైంకు చూపిస్తాను చూడండి, 1:30 కాదు 2:30 అవుతుంది. ఇంకా ఆ టైం అనమాట. ఇంకా ఆ టైంకి నేనైతే కూర్చున్నాను, ఇంటికి వెళ్దామా లేదా అని. తాళం అయితే నిన్న ఎక్కడో పడేశాడు మా జషు, అది దొరకలేదు. వెతికాను అనమాట చాలాసేపు. మొత్తానికైతే ఒక హాఫ్ అన్ అవర్ వెతికితే కానీ నాకు తాళం అయితే దొరికింది, అంటే తాళం చెవి.
ఇప్పుడు
ఇంకా అది తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే మంచిగా రెస్ట్ అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి పిల్లలు అయితే వచ్చారు. పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళ లంచ్ బాక్స్లు అయితే తీసి ఇంకా అన్ని బాక్సులు అన్నీ కూడా సింక్లో వేసేసి
అరే దుబ్బరి ఇట్రా.
ఆల్రెడీ వచ్చిన తర్వాతనే కొంచెం అన్నం తినేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే టీ అయితే పెట్టుకుంటున్నాను.
ఆపాలా?
చాలా చల్లగా ఉందండి. మళ్ళీ వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయన్నమాట. కామారెడ్డి అటు సైడ్ అయితే ఫుల్గా అయితే వరదలు వచ్చేస్తున్నాయట. పాపం ఎలా ఉంటున్నారో ఏమో, మనకైతే కొంచెం అంత లేవులేండి. ఇంకా నేనైతే పిల్లలు స్కూల్కి అంటే ట్యూషన్కి వెళ్ళిపోయారు. నేనేమో ఇంకా షాప్కి అయితే వచ్చేసాను. అప్పటికి 4:30 అయింది. నేను 4కి షాప్ దగ్గరికి వచ్చాను. పిల్లలేమో షాప్ దగ్గరికి వచ్చి 4:30కి ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళారనమాట. ఇంక ఇప్పుడైతే నేను ఇంకొక 2 బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను. మా జస్సు వచ్చాడు, నేను మళ్ళీ వాష్రూమ్ వెళ్ళాలని చెప్పేసి. ఇంకా మాకు షాప్ దగ్గర కూడా ఒక వాష్రూమ్ ఉంటుందన్నమాట. ఇంకా వాడి ఇంటికి వెళ్ళకుండా షాప్ దగ్గరికి వస్తూ ఉంటాడు అనమాట. అందుకనే ఇంకా వాడికైతే కీ ఇచ్చాను. దానికి కూడా నేను తాళం అయితే వేసుకుంటాను అనమాట. అంటే అట్లనే ఓనర్స్ అయితే నాకు ఇచ్చారనమాట. అందుకని మనకి షాప్కి ఇంటికి పెద్ద దూరం అయితే ఉండదు, కానీ అంత దూరం వెళ్ళలేక ఇక్కడనే యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడైతే 2 బ్లౌజులు అయితే కట్ చేస్తున్నానండి. ఈ 2 బ్లౌజులు మరి కట్ చేస్తున్నాను కానీ కుడతానా లేదా అనేది చూడాలి. అంటే ఒకటైతే ఖచ్చితంగా కుడతాను, ఇంకొకటి కుడతానా లేదా అనేది చూసుకోవాలి. ఎందుకంటే ఈరోజు తలస్నానం చేశాను కదా, తలస్నానం చేసిన రోజు నాకు హెడేక్ ఎక్కువ అయిపోతుందండి. ఇంకా మా వారికైతే ఫోన్ చేశాను, తొందరనే వస్తాను అని అన్నారనమాట. 6 వరకే వస్తానన్నారు. ఇంకా 6 వరకు అయితే ఒక్క బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసి కూర్చుంటాను అనుకుంటున్నాను. ఇంకా మా వారు వస్తే మా వారితోనే టైం పాస్గా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటాను అనమాట. నాకు మా వారు ఉంటే అదొక తృప్తి, అదొక ఆనందం అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది మా వారు ఉంటే. ఎంతసేపు అయినా అసలు ఏం కుట్టాలనిపించదు అనమాట మా వారు ఉన్నప్పుడు. ఏదైనా అర్జెంటుగా ఉంటే తప్ప నేను మా వారి షాప్లో ఉంటే నేను ఎక్కువసేపు అసలు స్టిచ్చింగ్ చేయను, మా వారితో మాట్లాడుకుంటూనే ఉంటాను అనమాట. ఇంకా అందుకని మా వారు వచ్చే వరకు ఒక్కటైతే కుట్టేసి పక్కన పెట్టేద్దాం, మరి తర్వాత కుట్టను అని. ఇంకా షాప్ దగ్గరికి అయితే మా వారైతే వచ్చేసారు డైరెక్ట్గా. ఇంకా కచోరీ, నాకు ఇష్టమైన కచోరీ ప్లస్ ఇవి ఏంటారు మిర్చి బజ్జీ అయితే తీసుకొచ్చారు. కచోరీ అయితే తినేసాను, కచోరీ తినేటప్పుడు చూపించలేదు. ఇంకా ఇప్పుడైతే ఇది మిర్చి అయితే తింటున్నాం ఇద్దరం మాట్లాడుకుంటూ. ఇంకా షాప్ దగ్గరకు 6కే వచ్చారు, 6, 6:30 అయింది. ఇంకా మేమైతే 8 వరకు నార్మల్గా మా వారు కొన్ని ఫాల్స్ వేసారు. తర్వాత నేను ఖాళీగానే ముచ్చట పెట్టుకుంటూ ఉన్నాము. ఇంకా 8కి అయితే షాప్ అంటే మార్కెట్కి అయితే వెళ్ళాము, ఫ్రైడే కదా. ఇంకా మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకొచ్చామండి. 8కి మార్కెట్కి వెళ్తే మేము 9 వరకు ఇంటికి వచ్చేసాము. యాక్చువల్గా అయితే ఎప్పుడైనా కూడా 8:30కి మేము మార్కెట్కి వెళ్తే 10 వరకు ఇంటికి వచ్చేవాళ్ళము. కానీ ఈరోజు 1 అవర్లో కొన్ని మాత్రమే తీసుకొని ఇంకా 9 వరకు ఇంటికి వచ్చేసామన్నమాట. ఎందుకంటే ఎక్కువ కూరలు అయితే చేయట్లేదు కదా ఈవినింగ్ టైంలో, ఏదో ఒకటి అప్పటికప్పుడు వండుకొని తినడం అవుతుంది అర్జెంటుగా. అందుకని ఇంకా కూరగాయలు అయితే ఎక్కువ తీయలేదు, ఎందుకు వేస్ట్ అయిపోతాయని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే మేము రేపు ఎందుకు హడావిడి అవుతుంది నాకు మార్నింగ్ టైంలో ఇవన్నీ కట్ చేసుకోవడానికి హడావిడి అవుతుందని చెప్పేసి మా వారైతే నాకు హెల్ప్ చేస్తున్నారనమాట.
ఇంకా ఏమిటి అంటే రొయ్యలు తీసుకున్నాము ఒక 50 రూపీస్. అవి అయితే అన్నీ చుంచి పెట్టుకున్నాము. తర్వాత కాకరకాయలు అవి కూడా కట్ చేసి పెట్టుకున్నాము. తర్వాత గోంగూర 3 కట్టలు తీసుకున్నాము. అవి కూడా చించి పెట్టేసుకున్నాము. కవర్లో పెట్టుకున్నాం అనుకోండి 2-3 సార్లకైతే వాడుకోవచ్చు అనమాట. ఇంకా అవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటున్నాం అనమాట. టమాటాలు కానీ పచ్చిమిర్చి కానీ అన్ని తొక్కలు తీసి ఇవన్నీ తీసి నీట్గా పెట్టుకుంటే ఇంకా మధ్యలో మధ్యలో మనము క్లీనింగ్ చేసే పని అంటే క్లీన్ చేసుకున్నా కూడా ఇవన్నీ తీసే పని అయితే ఉండదనమాట. ఇక నాకు టైం సరిపోవట్లేదని మా వారైతే తర్వాత ఎందుకులే ఇప్పుడే అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటే నీకు యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి మా వారైతే హెల్ప్ చేస్తున్నారనమాట. ఇలా ఎంతమంది మీ హస్బెండ్స్ మీకు హెల్ప్ చేస్తారనేది కమెంట్ చేయండి. నాకైతే నిజంగా ఇన్నిసార్లు చెప్పినా తక్కువ అండి. నాకు అంతగా హెల్ప్ చేస్తారు. అసలు నేనే ఇంకొకసారి ఏం చేయలేక చిరాకు వస్తూ ఉంటుంది నాకే, నేను మాట్లాడుతూ ఉంటాను. కానీ మా వారు చాలా ఓపికగా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. నిజంగా దానికైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. అటువంటి హస్బెండ్ దొరకడం నా అదృష్టమే అనుకోవాలి. ఇంకా మొత్తానికైతే అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఇంకా పాలు వస్తే పాలు కూడా వేడి చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి వేడి అయిపోయినాయి ఆల్రెడీ, కాచిన చల్లగా చల్లగా అయిపోయినాయి అనమాట మేము అవన్నీ క్లీన్ చేసుకునే లోపు. ఇంకా చల్లగా అయిన తర్వాత ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను మూత పెట్టేసి. ఇంకా మార్నింగ్ టైంలో తోడు పెట్టేసి కొన్ని మనకి టీకి అయితే ఉంచుకోవాలి. ఇంకా ఈరోజైతే పెద్దగా వ్లాగ్ అయితే షూట్ చేయలేదండి, ఇంతే చిన్న వ్లాగే షూట్ చేస్తాను. మరి పెద్దగా అయితే మీకు బోర్ కొట్టిద్ది కదా. అండ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఈరోజు వ్లాగ్ అయితే. అండ్ అలాగే నాకు ఈ శారీ అనేది బాగా సూట్ అయిందా లేదా అనేది కమెంట్ చేయండి. కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. అండ్ మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే మన వీడియోస్ అనేది వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి. ప్లీజ్ అండి, ప్లీజ్ మీకు రిక్వెస్ట్ అనుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి, ఓకేనా.